వస్తున్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు?
తెలీదు. టెన్త్ మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయాడు కదా సడన్ గా. ఏవో అప్పులు, గొడవలు, వాటితో పాటు కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఊరు వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చిందని విన్నాను. ఆ తర్వాత ఎప్పుడో వైజాగ్లో కలిసినప్పుడు టెన్త్ వేరే స్కూల్లో చేరానని, ఇంటర్ అయిపోయిన తర్వాత ఆర్మీలో జాయిన్ అయ్యానని చెప్పాడు. మళ్ళీ అతను ఇప్పటిదాకా చూడలేదు. వైజాగ్లో అతనితో పాటు ఆర్మీలో పనిచేసిన రత్నకుమార్ అని ఒక అతను ఉన్నాడు. ఒకసారి అతన్ని కలవకూడదు?
ఎక్స్క్యూజ్ మీ, రత్నకుమార్ గారు లేదనా?
అవునండి.
ఒకసారి కలవచ్చు?
తీసుకోండి.
I'm good.
విష్ణుది నాది ఒకే యూనిట్ అయినా ముందు మా మధ్య పెద్ద ఫ్రెండ్షిప్ ఉండేది కాదు. మూడేళ్ల క్రితం కుప్వారాలో ఒక ఆపరేషన్ జరిగింది. కొంతమంది టెర్రరిస్టులు ఒక ఇంట్లో చొరబడ్డారని.